ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలోని నిమ్మ పరిశోధన కేంద్రమును వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పరిశీలించారు. నిమ్మ పరిశోధన కార్యాలయంలో జరుగుతున్న కార్యక్రమాలను నిమ్మ చీనీ పరిశోధన ప్రిన్సిపాల్ మధుమతిని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ సిసి నాయుడుతో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
చెప్తా ఉంటాం వాళ్ళకి, అంటే సమగ్ర ఎరువుల యాజమాన్యం ఎట్లా చేయాలి అనేది ట్రైనింగ్ ఇస్తాము. అలా చేస్తాం సార్. మన కుర్జాగుంట, కుర్జాగుంట, మన్నేగుంట కదా, అక్కడ చేసాము. తర్వాత జీకే పల్లి చేసాము ఒకసారి. అలాగే తీర్థం చేసాము. సో ఈ స్టేషన్ నిమ్మ మీద ఎక్స్క్లూజివ్గా పనిచేస్తాము. మనకి అంటే 91లో పెట్టారు సార్, మీకు తెలుసు. ఇప్పుడు సరౌండింగ్లో ఎక్కువ మనకి ఎక్కువ ఉంది మన ఏరియాలో.
నారాయణ సార్ ఉన్నారు కదా, ఐడియా ఉందా?
నారాయణ సార్ టీచర్. ఆయన ఎక్కడ?
రిటైర్డ్ అయిపోయాడు కదా, ఏడు ల్యాండ్స్ ఉన్నాయి లైన్.
అయినా కూడా రివాల్వింగ్ ఫండ్ ఇన్కమ్ కావాలి కదా, రివాల్వింగ్ ఫండ్ వాళ్ళ మెయింటెనెన్స్కి డబ్బులు కావాలి కాబట్టి 20 రూపాయలు పెట్టి కొంటాం ఒక పుల్లలో మనకి. దానికి ఖర్చు ఎక్కువ, ఖర్చు ఎక్కువ. మనం దాన్ని ఇప్పుడు 120 రూపాయల లెక్కన అమ్ముతున్నాం. అయితే బ్యాగుల్లో పెడితే మాత్రం ప్యాకింగ్ కాస్ట్ మేము 5 రూపాయలు ప్లస్ అని నిమ్మ మాత్రం.